కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు మహాపురుషులవుతారు ఏనాడో సినీ గే రచయిత స్పష్టంగా చెప్పారు మనిషి తలుచుకుంటే కృషి పట్టుదల సాధన ఉంటే సాధించలేనిదంటూ ఏమీ ఉండదు అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ డాక్టర్ వర్లు గారు యాభై ఏడేళ్ల వయసులో సిక్స్ ప్యాక్ సాధించి అది కూడా ఆరు నెలల్లో ఎంతమందికో ఆయన ఆదర్శంగా నిలుస్తున్నారు ఆయన ఎలా సాధించారు అసలు అదంతా ఎలా సాధ్యమైంది ఎవరు అంతలాగా ఆయన్ని ట్రైన్ చేశారు ఇవన్నీ ఒకసారి చూద్దాం నమస్తే అండి డాక్టర్ గారు నమస్తే నమస్తే ఏంటి మీరు అసలు పెద్ద సాధ్యం కాని దాన్ని సుసాధ్యం చేశారు అంటే హెల్త్ కోసం వెంకట్ గారు దీంట్లో నాకు తెలిసి క్రెడిట్ మొత్తం మీకే పోతుంది నేనైతే అంత క్రెడిట్ అంతా మీకే ఇస్తా అంటే డాక్టర్ గారికి ఇవ్వనని కాదు కానీ బట్ మోస్ట్ క్రెడిట్ అంతా మీకే పోతుంది నాకు తెలిసి ఎలా అసలు ఆయన ఈ ఏజ్లో మీకు ఎట్లా చేస్తానని నమ్మకం మీకు ఎలా కలిగింది అసలు యాక్చువల్గా క్రెడిట్ ఫస్ట్ ఆయనకి ఇవ్వాలండి ఎందుకంటే నేను ఒక మెంటర్ నేను ట్రైనర్ అయినా సరే నేను చెప్పిన డైట్ చేసి నేను చెప్పిన వర్కౌట్ చేసి నేను చెప్పినట్టుగా ఒక మంచి స్టూడెంట్ మంచి క్లయింట్ దొరకడం ఫస్ట్ నాలుగు ఎందుకంటే చాలా మంది వస్తారు నల్వలు చేస్తారు మానేస్తారు లేదంటే ట్రాన్స్ఫర్మేషన్ చేసి చేద్దామన్న ప్రాసెస్లో ఎంతోమంది గివప్ ఇచ్చేస్తారు సో అది ఎక్కువగా యంగ్స్టర్స్ వాళ్ళందరికీ ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ అయినా మోటివేట్ చేశాడు వాళ్ళందరినీ మళ్ళీ ఒకసారి ట్యాప్ చేశారు దానికి కారణం ఈ డెడికేషన్ అంతే సో అయితే సగం క్రెడిట్ తీసుకోండి పోని ఓకే అసలు ఎలా ఏంటి అనేది ఒకసారి ఇంటర్వ్యూ చేసి మనం మాట్లాడదామండి మొత్తం డీటెయిల్డ్గా ప్లీజ్ నమస్తే అండి ఇద్దరికి నమస్కారం డాక్టర్ గారు ఫస్ట్ మీరు కంగ్రాచులేషన్స్ ఎందుకంటే ఈ ఏజ్లో అసలు సాధ్యమా మనం చేయగలుగుతామా అని కూడా ఆలోచించకుండా మీరు ఫస్ట్ రంగంలోకి దిగారు చూడండి అనుకున్నారు సాధించారు మనిషి గట్టిగా అనుకుంటే పట్టుదలతో సాధించలేనిది ఏమీ ఉండదు అని నిరూపించారు మీరు అవునా అలా అనిపించింది అసలు మీకు సిక్స్ ప్యాక్ చేయాలని ఎందుకు అనిపించింది ఫిట్నెస్లో సిక్స్ ప్యాక్ అనేది పెనుకలండి అంటే మౌంటనీరింగ్లో చిన్న చిన్న పర్వతాలు మౌంటెన్స్ మౌంటైన్స్ ఎక్కడం ఎవరెస్ట్ ఎక్కాడు అనుకోండి వల్డ్ ఎక్కాల్సింది అలానే ఫిట్నెస్లో సిక్స్ ప్యాక్ చేసాము ఓకే ఓకే జనిత్ చేరినట్టేజ్ ఏజ్ అనేది అసలు బ్యారియర్ కాదండి మన దగ్గర ఏమిటంటే రిటైర్మెంట్ ఏజ్ ఒకప్పుడు ఫిఫ్టీ ఫైవ్ వరకు ఉండేది తర్వాత ఫిఫ్టీ ఎయిట్ చేశారు ఇప్పుడు సిక్స్టీకి సిక్స్టీ వన్కి రిటైర్ అయ్యామంటే మన పని అయిపోయింది అనుకుంటారు వెస్టర్న్ కల్చర్లో ఏమిటంటే రిటైర్ అయి రిటైర్మెంట్ ఎప్పుడొస్తారు అరవైకి రిటైర్ అవుతారు వాళ్ళు రిటైర్మెంట్ ఎప్పుడు వస్తాను వెయిట్ చేస్తారు అప్పుడు మొదలు పెడతారు జిమ్ సిక్స్ ప్యాక్ తర్వాత బంగీ జంపు ఇవన్నీ కూడా మౌంటనీరింగ్ వాళ్ళ టైం బాగా ఉంటుంది కదా సో బాడీ బ్యూటీ ఏమిటంటే ఏ ఏజ్ లోనైనా కూడా అది రెస్పాండ్ అవుతుంది ట్రాన్స్ఫార్మ్ అవుతుంది కొంత స్లో స్లో ఉంటుంది అంతేకాని ఎవరైనా కూడా చేయొచ్చు ఏంటి అసలు నాకు అంటే ఇనిషియల్ గోలు సిక్స్ ప్యాక్ ఏం లేదు ఈ కోవిడ్ పీరియడ్లో ఫిట్నెస్ పెంచుకోవాలని చెప్పేసి ఇంట్లో ఒక రెండు నెలలు జిమ్ చేశాను ఆ తర్వాత అనిపించింది ఈ వెయిట్ చేసేటప్పుడు కొంచెం ఫామ్ దక్కుతున్నట్టుగా తర్వాత దీని బదులు ఒక ప్రొఫెషనల్ ఉంటే బాగుంటుందని చెప్పేసి సో ఇన్స్పిరేషన్ అంటే ఏం లేదు ప్రత్యేకంగా కాకపోతే పాండమిక్ టైంలో మీరు జస్ట్ ఎక్సర్సైజ్ చేసేసి బాడీని అంతటినీ ఫిట్గా ఉంచుకోవాలని చేశారు అంతే మొదలు పెట్టడం జర్నీ అలా మొదలైంది తర్వాత సొంతంగా చేసుకునేటప్పుడు కొన్ని కన్ఫ్యూజన్ కొంత ఉండేదింగ్ టూ మంత్స్ చేశాను ఆ తర్వాత ఒక ప్రొఫెషనల్ దగ్గరికి వెళ్తే బాగుంటుంది కరెక్ట్గా ఫామ్ అన్ని కూడా నేర్చుకోవచ్చు అని చెప్పేసి అట్లా అది కొన్ని రోజులు చేసిన తర్వాత ఇక సిక్స్ ప్యాక్ ఎందుకు చేయకూడదు అని చెప్పేసి సిక్స్ ప్యాక్ టార్గెట్ చేయడం అంటే వెంకట్ గారు చెప్పారా మీకు సిక్స్ ప్యాక్ చేయండి అని మీకే అనిపించి చేశారా నేనే ఆయన నేనే ఆయన అడిగాను వన్ మంత్ లో కావాలని అడిగాను వన్ మంత్ లో అన్నాడు అంటే నో అనుకుండా అంటే నేను వన్ మంత్ ఎందుకు అన్నాను అంటే రెండు నెలలు ఇంట్లో చేశాను కదా ఒక మంత్ ఆయన ప్రొఫెషనల్ ఆయన ఇస్తే మూడు నెలల్లో సరిపోతుంది సరిపోతుంది అనుకున్నాను అనుకోని అట్లా వన్ మంత్ అన్నాను ఆయన ఓకే అన్నాడు ఆ తర్వాత వన్ మంత్ చేసిన నాకే అర్థమైంది కనీసం ఇంకో నాలుగు నెలలు పడుతుంది అని చెప్పేసి సో టూ మంత్స్ అలా చేసి వన్ మంత్ ఇక్కడ చేసిన తర్వాత మీకు అర్థమైంది ఇంకా కొంచెం టైం పడుతుందని టైం వెంకట గారు ఫస్ట్ ఆయన వచ్చి మిమ్మల్ని అప్రోచ్ అయ్యారు కదా ఇలా చేయాలి అని చెప్పి అలా అప్రోచ్ అయినప్పుడు మీరు ఏమనుకున్నారు అసలు ఈ ఏజ్లో ఎందుకు ఈ ఆలోచన వచ్చింది అనిపించిందా లేకపోతే లేదు చెయ్యాలి అని మీరు కూడా స్ట్రాంగ్గా ఫీల్ అయ్యారా ఫస్ట్ వచ్చి కలిసినప్పుడు ఆయన ఏజ్ చెప్పారండి ఏజ్ ఫిఫ్టీ సెవెన్ తర్వాత టార్గెట్ సిక్స్ ప్యాక్ అన్నారు ఓకే మంచి టార్గెట్ పెట్టుకున్నారు బేసిక్గా ఆ ఏజ్ వాళ్ళకి సిక్స్ ప్యాక్ అనే టార్గెట్ ఉండదు వాళ్ళ బోన్ డెన్సిటీ తగ్గిపోయి ఏదో నీ ప్రాబ్లమ్స్తోనో లోవర్ బ్యాక్ ప్రాబ్లమ్స్తోనో ఉండి వాటిల్ని కొంచెం స్ట్రెంగ్ చేసుకోవడం లేదన్నా డయాబెటిక్ అయ్యి ఉండి లేదా ఒబీస్ అయ్యి ఉండి వాళ్ళ హెల్త్ని ఒక సిస్టమేటిక్ వేలో తీసుకెళ్ళడానికే ప్లాన్ చేసుకుంటారు ఫిఫ్టీ ప్లస్ వాళ్ళు ఈయన సిక్స్ ప్యాక్ అనే టార్గెట్ పెట్టుకున్నారు సో హెల్త్ ఇష్యూస్ ఏమి లేవంటున్నారు ఓకే అనుకున్నాను తర్వాత నెక్స్ట్ డైలాగ్ వచ్చి వన్ మంత్లో చేయాలండి అన్నారు వన్ మంత్లో సిక్స్ ప్యాక్ ఓకే బేసిక్గా వన్ మంత్లో సిక్స్ ప్యాక్ అనేది ఇంపాసిబుల్ నార్మల్ పర్సన్స్ అసలు ఎవరికైనా కష్టమే కానీ ఆ ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ ఎంత క్లారిటీగా ఉన్నారు ఈయన ఈయన మీద ఈయనకి ఎంత కాన్ఫిడెన్స్ ఉందో వన్ మంత్లో చేస్తాను నేను అని కాన్ఫిడెన్స్ ఉంది కదా ఈ కాన్ఫిడెన్స్ పాయింట్ వన్ పర్సెంట్ కూడా బ్రేక్ చేయకూడదు అంటే మనం ఓకే డన్ చేద్దామండి అన్న ఫస్ట్ సో అలా జర్నీ అలా స్టార్ట్ చేసాము తర్వాత వన్ మంత్ అనుకున్నది టైం పార్ట్ తర్వాత ఆయనకి అర్థమైంది లేట్ అయినా పర్వాలేదండి మనం కరెక్ట్గానే చేద్దాం అన్నారు సో ఎంత టైం తీసుకున్నారు ఓవరల్గా సిక్స్ మంత్స్ పట్టిందండి సిక్స్ మంత్స్ ప్యాక్ అంటే ఒక్కొక్క ప్యాక్ ఒక వన్ మంత్ లో మంత్ ప్యాక్ మంత్స్ బాగుంది బాగుంది ఎంత ఎక్సర్సైజ్ వన్ అవర్ బిట్వీన్ వన్ అవర్ అండ్ వన్ అండ్ హాఫ్ అవర్ మాక్సిమం వన్ అండ్ హాఫ్ అవర్ అంతే మీరు అలా వన్ వన్ అండ్ హాఫ్ అవర్ చేయడానికి డైలీ ఏదైనా స్పెషల్ ఫుడ్ తీసుకున్నారా స్పెషల్ ఫుడ్ అంటూ ఏం లేదండి ఏం లేదు అంటే ఇంతకుముందు కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండేది దాన్ని మినిమైజ్ చేసుకొని ప్రోటీన్ ఉంటే కాస్త తక్కువ ఉండేది దాన్ని సరిపడా తీసుకోవడం జరిగింది మీరు డైట్ ప్లాన్ కూడా ఇస్తారా వెంకట్ గారు అవునండి మరి మనకి అవైలబుల్ ఉందా మనకి న్యూట్రిషన్ క్యాఫిటీరియా ఉంటుంది ఓకే సో ఓన్లీ ఫిట్ ఫుడ్ అంటే ఫిట్నెస్ రిలేటెడ్గా సో ప్రీ వర్కౌట్ మీల్ ఏం తీసుకోవాలి పోస్ట్ వర్కౌట్ మీలేంటి సాలాడ్స్ ప్రోటీన్ షేక్స్ ఇవన్నీ కూడా అవైలబిలిటీ మన జిమ్లో ఉంటాయి ఓకే ఓకే వాళ్ళ బేస్డ్ ఆన్ అవర్ టార్గెట్ని బట్టి మనం ఒక న్యూట్రిషన్ ప్లాన్ క్రియేట్ చేసి అది ఒక త్రీ వీక్స్ ఫోర్ వీక్స్ అలా మనం అదే స్ట్రిక్ట్గా ఫాలో అయ్యేటట్టుగా ప్లాన్ చేస్తాం బేస్డ్ ఆన్ దట్ మనం మార్నింగ్ నుంచి నైట్ వరకు వాళ్ళకి కావాల్సిందంతా కూడా మనం ప్రిపేర్ చేయించి ఇంటికే పంపిస్తామండి సో అవన్నీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఇబ్బంది కాబట్టి ఇక మనం చిన్నప్పటి నుంచి సౌత్ ఇండియన్ ఫుడ్ సౌత్ ఇండియన్ స్టైల్లోనే ప్రిపేర్ చేసుకోవడం తినడం అలవాటు సో ఒకసారిగా మనం ఈ సలాడ్స్ అని లేకపోతే గ్రిల్ చికెన్ అని చికెన్ టిక్కడ యా సో ఎప్పుడైతే లో ఫ్యాట్స్ ఆయిల్స్ అనేది చాలా తక్కువగా వాడడం మినిమల్గా యూజ్ చేయడం సో అది కూడా మంచి గుడ్ క్వాలిటీ ఆయిల్ లైక్ ఆలివ్ ఆయిల్ సో ఇలాంటివి వాడడం ఇంట్లో వాళ్ళకి ఆ ప్రిపేర్ చేయడం కొంచెం కష్టమైన పని ఆ టేస్టీగా ప్రిపేర్ చేయడం సో కష్టం కాబట్టి మనమే ప్రిపేర్ చేయించి సో ఇంటికి పంపిస్తామం అండి సో దీనివల్ల ఏమవుతుందంటే ఆ టేస్ట్ బట్స్ ఎంజాయ్ అంటే సాక్రిఫైస్ చేసిన ఫీలింగ్ లేకుండా ఫుడ్ ఎంజాయ్ చేయగలం ఓకే ఓకే ఫైన్ ఫైన్ సో చాలామంది ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసి కన్సిస్టెన్సీ మిస్ అవ్వడానికి కారణం ఏంటంటే ఫస్ట్ డైట్ అమ్మ ఇది మన వల్ల కాదులే మనం తినలేనిది అంతే కదా ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్ బ్రేక్ చేసేది గివ్అప్ ఇచ్చేది డైట్తో ఎక్సర్సైజ్తో కాదు ఎక్సర్సైజ్ అందరూ చేయగలరు ఓకే డైట్కి వచ్చేసరికి డైట్ చేయలేకపోతున్నావు సరే డైట్ చేయకుండా ఎక్సర్సైజ్ ఏం చేస్తాం రెండు ఒకసారి చేద్దాం అని అందరూ అయిపోతూ ఉంటారు వర్లూ గారు మీరు ఇప్పుడు ఈ ఆరు నెలల పాటు చేసిన ఏదైతే బాడీ షేప్అప్ చేసుకున్నారో దీన్ని అంతటిని అట్లా కంటిన్యూ చేస్తారా లేకపోతే మళ్ళీ కొద్ది రోజుల తర్వాత గివ్ అప్ చేసేస్తారా ఇది ఒకసారి జిమ్ ఎలా ఉంటుందంటే అలవాటైన తర్వాత చేయకుండా ఉండటం కష్టం బలీయమైన కారణం ఉంటే తప్ప ఒక ఈ జిమ్ చేసేటప్పుడు కొన్ని కెమికల్స్ ప్లెజర్ కెమికల్స్ రిలీజ్ అవుతాయి ప్లెజర్ కెమికల్స్ ప్లెజర్ కెమికల్స్ అంటే డోస్ కెమికల్స్ అంటాం అంటే డి అంటే డోఫమిన్ ఓ అంటే ఆక్స్టాసిన్ ఎస్ అంటే సెరటానిన్ ఈ అంటే ఎండార్ఫిన్స్ ఇవి ఎప్పుడైనా మన ఆనందంగా ఉన్నప్పుడు రిలీజ్ అయ్యే కెమికల్స్ ఇవి ఈ కెమికల్స్ రిలీజ్ కాకపోతే మీకు ఒక వెయ్యి కోట్ల లాటరీ వచ్చినా కూడా మీరు హ్యాపీగా ఉండలేరు ఆ కెమికల్ రిలీజ్ అయితేనే హ్యాపీనెస్ ఫీల్ అవుతారు సో ఇది జిమ్ చేసినప్పుడు ఈ కెమికల్స్ ప్లెజర్ కెమికల్స్ రిలీజ్ అవుతాయి ఒక రకంగా ఎడిక్ట్ అవుతాం దానికి సో కొన్ని రోజులు కనీసం ఒక త్రీ ఫోర్ మంత్స్ జిమ్ చేసిన తర్వాత చేయకుండా ఉండటం కష్టం అవుతుంది వెంకట్ గారు మీరు ఓన్లీ అబ్బాయిలకే ఇస్తారా ట్రైనింగ్ అమ్మాయిలకి కూడా ఇస్తారా ఎవరికైనా చేస్తారా ఎవరికైనా ఇస్తారా పర్సనల్ ట్రైనింగ్ ఇంత ముందు కొంతమంది సెలబ్రిటీస్ కూడా మీరు చేశారని నేను విన్నానండి సునీల్ గారు రామ్ గారు అలాగే ప్రిన్స్ గారు మన రఘు మాస్టర్ గారు కోరియోగ్రఫర్ ఆయన సిక్స్ ప్యాక్ చేసాం వీళ్ళందరికీ సిక్స్ ప్యాక్స్ చేసాం సూపర్ అసలు ఇంతమందికి చేసారు కదా వీళ్ళలో ఎవరికి ఈజీగా చేయగలిగారు మీరు ఈజీగా అండి ప్రతి ఒక్కరికి వాళ్ళ బాడీ టైప్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి బేసిక్గా హ్యూమన్ బాడీలో ఎయిటీ ఎయిట్ టైప్స్ ఆఫ్ బాడీ టైప్స్ ఉంటాయి సో ప్రతి ఒక్కరు ప్రతి ఇండివిజువల్కి మనం న్యూట్రిషన్ ప్లాన్ కానీ వర్కౌట్ ప్యాటర్న్ కానీ డిఫరెంట్గా డిజైన్ చేయాలి అది ఎలా తెలుసు అది ఎక్స్పీరియన్స్తో వస్తుందండి బేసిక్గా అది థిరిటికల్గా కంటే కూడా ఎక్స్పీరియన్స్తో వచ్చాయి ఎక్కువ ఉంటాయి సో అన్నిటికంటే ఛాలెంజింగ్ థింగ్ చాలా హ్యాపీగా అనిపించింది ఇన్ని చేస్తేనే అనిపించింది ఎందుకంటే ఆ ఏజ్ వాళ్ళని నాకు తెలిసి ఎవరు కూడా సిక్స్ ప్యాక్స్ చేయలే నాకు తెలిసి తెలుగులో ఎవరూ చేసి ఉండరు అసలు చెప్పాలంటే లింకా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ లేకపోతే బుక్ అలాంటి వాటిల్లోకి ప్రపోజ్ చేయొచ్చం చేయొచ్చు తప్పకుండా ఆ దిశగా ట్రై చేయండి రియల్లీ డాక్టర్ చేయండి తప్పకుండా ఓకే సో ఎయిట్ ఎయిట్ టైప్స్ ఆఫ్ బాడీస్ ఉంటాయి అందులో ఒక టూ త్రీ చెప్పండి ఎక్టమా బాడీస్ అండి ఎక్టమాఫ్ మెసమాఫ్ ఎండమాఫ్ ఈ బాడీ టైప్ ఎక్టో అండ్ మెసో మిక్స్డ్ ఎక్టో అంటే సన్నగా ఉంటారు స్కిన్నీగా ఉంటారు సిక్స్ ఫీట్ వాళ్ళకి మజిల్ గేమ్స్ అనేది కష్టం ఎండమాఫ్ అంటే బాగా ఒబీస్లో ఉంటారు చూసారా హండ్రెడ్ ప్లస్ వాళ్ళు లీన్గా హృతిక్ రోషన్ గారి లాగా అవ్వాలంటే కష్టం అంటే బాడీని బట్టి బాడీని బట్టి వాళ్ళ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా ఉంటుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వన్ ఫిఫ్టీ ఒక వన్ ఫిఫ్టీన్ కేజెస్ ఉన్న వాళ్ళు జిమ్కి వచ్చి నేను సో ఇలా టైగర్ షరఫ్ లా అవ్వాలంటే ఎనిమల్స్ పడుతుంది అని అడిగితే వీళ్ళ బాడీ టైపుని బట్టి అసలు అలా అవుతుందా లేదా చెప్పొచ్చు వీళ్ళు రియలిస్టిక్గా ఉన్నారా లేదా మీ బాడీ అలా అవ్వదు వాళ్ళు జాయిన్ అయినా ఓకే ఓకే సో రియాలిటీ అదే కదా సో ఆయన బాడీకి అలాంటి బాడీ రాదు ఒకవేళ వచ్చిన వన్ ఆర్ టూ మంత్స్ తర్వాత సస్టైన్ చేయలేదు ఈ బాడీకి ఇలాంటి షేప్ అవుతుంది మీకు అలా అవ్వదు మీకు ఈ కైండ్ ఆఫ్ బాడీస్ అయితే మీకు ఛాన్సెస్ ఉన్నాయి సో అది కూడా ఇంత టైం పడుతుందని ఒక ప్రాక్టికల్గా మనం థింక్ చేసి చెప్పగలిగితే ఫస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఎడ్యుకేషన్ అనేది డేవన్లోనే అయిపోతుందండి ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ప్రజెంట్ క్రాస్ డైట్స్ ట్రెండింగ్ డైట్స్ ఏం లేదు టెన్ కేజెస్ వన్ వీక్లో ఎలా తగ్గాలి అంటే ఫాలో అవడానికి రెడీగా ఉన్నారు ఆ డైట్స్ కానీ అది హెల్త్ ట్రెండింగ్ ట్రెండింగ్ డైట్ ప్లాన్స్ అవే సో త్రీ డేస్లో అబ్డామినల్ ఫ్యాట్ అంతా తగ్గిపోతుంది ఈ డ్రింక్ తాగితే అంటే ఆ డ్రింక్ తాగేస్తారు ఫస్ట్ సో మధ్యాహ్నం నుంచి మోషన్స్ అవుతాయి తర్వాత విషయం ఇప్పుడు అలా నిజంగా మీ దగ్గర ఏమైనా ఉన్నాయా పొట్ట తగిపోవాలని చెట్కలు తగిపో ఎక్పెగి వెళ్ళాలని చెట్కలు ఏం చెప్ చెప్పరాదా అంటే మీ దగ్గర డైట్స్ ఉన్నాయి కదా డైట్ అంటే దానికి సంబంధించిన అన్ని ఉన్నాయి కదా మీ దగ్గర ఫుడ్ ఐటమ్స్ అందులో ఏం లేదండి ఎవరైతే వెయిట్ లాస్ అవుదాం అనుకుంటారో వాళ్ళ ఫ్యాట్ బెనెస్ ని ఎలా ఫాస్ట్ చేయాలి వాళ్ళ ని ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి అలాంటి డైట్స్ ప్రిపేర్ చేస్తా మీకు ఎన్ని ఎన్నిళ్ళు ఎక్స్పీరియన్స్ అండి మీరు ఫిఫ్టీన్ ఇయర్స్ అని మీ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లో ఎప్పుడైనా ఇది అసలు ఇతను ఈ బాడీని ఈ రకంగా చేయలేము అనుకుని చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అలా చెప్పాలంటే కొరియోగ్రాఫర్ రఘు మాస్టర్ సో ఆయన జాయిన్ అయినప్పుడు వన్ వన్ ఫైవ్ ఉన్నట్టు ఉన్నారు సో ఆయన ఫస్ట్ నాకు ఒక ఇమేజ్ చూపించారు నాకు ఇలా కావాలి అన్నారు మైకేల్ జాక్సన్ బ్లాక్ సూట్ వేసుకొని సో నాకు ఇలా కావాలి సో ఈ జుట్టు కూడా అందుకే పెంచుతున్నానండి నాకు ఆయన కోర్ ఫ్యాన్ నేను అన్నారు ఓకే అంత లీన్గా మీరు ఎవరు కదండీ అంటే నాకు అలా ఉండాలి ఇలా ఆ కోట్ దిగానే లోపల ప్యాక్స్ ఉండాలి అండి మీరు ఓ ఓకే సరే చూద్దాం ఫస్ట్ స్టార్ట్ చేయండి అన్నారు సో ఆయన కూడా చాలా హార్డ్ వర్క్ చేశారు ఇప్పుడు మొత్తానికి మరి లాస్ట్కి రఘు మాస్టర్ గారికి అనుకున్నది అయిందా అండి వచ్చారా అట్లా చేసాం ఎన్ని రోజులు పట్టింది ఆయనకి ఎయిట్ మంత్స్ పట్టిందండి క్లోజ్ ఎయిట్ మంత్స్ మొత్తానికి అయితే సాధించారు సో మీరు అనుకుంటే ఇంకా సాధించలేదు ఏం లేదేమో ఎవరినైనా వాళ్ళు ఎలా కావాలో అలా ట్రాన్స్ఫార్మ్ చేసేస్తారేమో మీరు క్లయింట్ డెడికేషన్ అండి ఫస్ట్ ఫస్ట్ మనం టార్గెట్ వాళ్ళు క్రియేట్ చేసుకుని వస్తే మనం ఏదైనా చేయగలం వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి టార్గెట్ వాళ్ళు ఎప్పుడైతే పెట్టుకున్నారో అటెండెన్స్ కరెక్ట్గా ఉంటుంది ఇప్పటివరకు మీ మొత్తం ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లో ఎంతమందికి సిక్స్ ప్యాక్లు చేశారు ఒక త్రీ హండ్రెడ్ ప్లస్ ఎవరైనా ఎయిట్ ప్యాక్స్ అడుగుతారా ఎయిట్ ప్యాక్స్ చాలా తక్కువ మంది అడుగుతారు జెనెటికల్గా అందరికీ సపోర్ట్ చేయదు అంటే ఏం సపోర్ట్ చేయదు జెనెటికల్గా ఎయిట్ ప్యాక్స్ అందరికీ ఉండాలని లేదు అబ్డామినల్ మజిల్స్ ఇటు ఫోర్ అటు ఫోర్ ఉండాల్సిన అందరికీ ఉండవు అది అలా ఉంటేనే అవుతుందా అలా ఉంటేనే అవుతుంది ఉండకుండా అవ్వదు అలా ఎవరికైనా చేశారా ఎవరికైనా ఎవరైనా అడుగుతారేమో నేనే చేశానండి ఒకసారి నేను చేసే మీరు గూగుల్లో చూడొచ్చు నా ఎయిట్ ప్యాక్ పిక్స్ చేసుకొని చూశాను తర్వాత ఒక ఫోర్ ఫైవ్ కి ఎయిట్ ప్యాక్ చేసాం బట్ యంగ్స్టర్ చిన్న చిన్న కుర్రోలు ఏదైనా కష్టం అండి సిక్స్ ప్యాక్ వస్తే ఎయిట్ ప్యాక్ వచ్చినట్టు ఆల్మోస్ట్ దగ్గరగా ఉన్నట్టు అంతే ఇప్పుడు వెంకట్ ఫిట్నెస్ సెంటర్లోకి రావాలంటే వాళ్ళకి ఏమన్నా ఫస్ట్ కొన్ని అర్హతలు ఉండాలా టార్గెట్ ఉండాలి టార్గెట్ లేకుండా రాకూడదు ఎందుకంటే ఇది ఓన్లీ పర్సనైజ్డ్ జిమ్ అండి పీటీ స్టూడియో ఊరికే వచ్చి ఒక వన్ అవర్ హాఫ్ అన్ అవర్ టైం పాస్ చేస్తానంటే కుదరదు టార్గెట్ ఉంటేనే ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది అందుకనే క్యాప్షన్ కింద ఏం పెట్టానంటే వెంకట్ ఫిట్నెస్ టార్గెట్ ట్రైన్ ట్రాన్స్ఫార్మ్ టార్గెట్ పెట్టుకోండి ట్రైన్ అవ్వండి ట్రాన్స్ఫార్మ్ అవ్వండి వెళ్ళిపోండి అది తర్వాత కంటిన్యూ చేయాలంటే కంటిన్యూస్గా మెయింటెనెన్స్ స్కెడ్యూల్ చేసుకోవచ్చు మీతో ఫాలోఅప్లో ఉండాలి అవసరం లేదు ఉండొచ్చు ఆన్లైన్ ట్రైనింగ్ తీసుకోవచ్చు మంత్లీ వన్స్ వాళ్ళ వర్కౌట్ ప్రోగ్రామ్ కానీ న్యూట్రిషన్ ప్లాన్ కానీ తీసుకొని కన్సల్టెంట్ కన్సల్ట్ అయ్యి అలా కొంచెం చాలామంది అలా ఫాలో అవుతూ ఉంటారు స్టిల్ డాక్టర్ గారు ఏం చెప్తారు మీరు ఆయన గురించి మాటలో తెలిచేయకండి ఆయన గురించి మాటలు చెప్పండి అంటే తనకి ఫిజియాలజీతో పాటు న్యూట్రిషన్ మీద మంచి నాలెడ్జ్ ఉంది తర్వాత సైకాలజీ క్లైంట్ని రోజు డల్గా వస్తాడు వచ్చిన రోజు అతను మూడ్ని బట్టి ట్రైన్ చేయించుతారు మరీ ఓవర్ పుష్ చేశారనుకోండి అతను పారిపోయే అవకాశం ఉంటుంది సో మూడుని బట్టి ఆ రోజు ఎక్కువ చేయించడం తక్కువ చేయించడం తర్వాత అతను కొంచెం లో మోరీల్తో ఉన్నాడు అనుకోండి బాగా ఎంకరేజ్ చేయటం వాళ్ళ కాన్ఫిడెన్స్ బూస్టప్ చేయటం సో ఈజ్ ఏ గ్రేట్ మోటివేటర్ ఈ ప్రొఫెషనలిజంతో పాటు సైకాలజీ కూడా మంచి పట్టు ఉన్నటువంటి వ్యక్తి ఈ ఫిట్నెస్ న్యూట్రిషను సైకాలజీ మూడు కలవటం అండి చాలామంది ఏంటంటే ఎక్ససైజ్ చూపిస్తారు ఎట్లా చేయాలి ఏంటని వాళ్ళ న్యూట్రిషన్ మీద నాలెడ్జ్ ఉండదు ఈ రెండు ఉంటే సైకాలజీ ఏదైనా కొంచెం తప్పు అనుకోండి కోపడతారు కోపడితే ఒక్కసారి ఘర్షణలు కూడా అవుతుంటాయి క్లైంట్ వచ్చేవాళ్ళు కూడా వాళ్ళు కూడా నువ్వు చూపించడమే కానీ అంటే ఒప్పుకోరు కొంతమంది సో ఇలాంటివి కూడా కొన్ని జరుగుతుంటాయి కొన్ని చోట్ల సో పేషెన్స్ ఒకటి ఉండాలి తర్వాత మోటివేట్ చేయగలగాలి సో ఈ హ్యాస్ దోస్ త్రీ క్వాలిటీస్ ఫిట్నెస్ మీద మంచి నాలెడ్జ్ ఉంది తర్వాత న్యూట్రిషన్ ఉంది తర్వాత మోటివేటింగ్ కెప్ సో దాంతో ఈస్ ఏ సక్సెస్ఫుల్ ట్రైన్ మూడు వందల మంది చేయగలుగుగా ఉంటే అవును దెట్ వుడ్ బి సమ్ స్పెషల్ స్కిల్ కదా కరెక్ట్ సో యెస్ గడ్ నట్ ఎప్పుడన్నా మిమ్మల్ని అట్లా గట్టిగా అరిచారా లేదండి ఇప్పుడు కూడా నన్ను కాదు ఎవరిన రోజు నేను చూడలే అసలు ఇప్పుడు కూడా ఫైవ్ అవర్స్ ఆయన వినపడ వినపడని చాలా మెల్లగా మాట్లాడుతాను అవును చాలా మెల్లగా మాట్లాడు సో అసలు అరవటం అనేది అన్ఇమ్యాజిన్ కూడా అన్నమాట ఎప్పుడైనా అలా ఎవరైనా అంటే చెప్పింది వినకుండా అట్లా విసిగిస్తుంటారా అండి అట్లా ఏం లేదా చెప్పింది వింటారా పర్ఫెక్ట్ అంటే కొంతమందికి ఒక న్యూట్రిషన్ ప్లాన్ అనుకోండి సో వాళ్ళు వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటారు మా ఫ్రెండ్ పలానా జిమ్కి వెళ్తున్నారు ఆ డైట్ చేస్తున్నారు సో నేను కూడా అది చేద్దాం అనుకుంటున్నాను ఆల్రెడీ డైట్ స్టార్ట్ చేసిందే టూ డేస్కి వెళ్తే వాళ్ళ వర్కౌట్ ప్యాటర్న్ వేరు వాళ్ళు ఎన్ని క్యాలరీస్ క్యాలరీ ఎక్స్పెండిచర్ ఎంత ఉంది ఎన్ని క్యాలరీస్ బంద్ చేస్తున్నారు దాన్ని బట్టి క్యాలరీ ఇంటేక్ ఎంత ఉండాలి దానిలో ఎంత ప్రోటీన్ ఉండాలి ఫ్యాట్స్ ఉండాలి కాప్స్ ఉండాలి మనం డిజైన్ చేస్తాం వాళ్ళ వర్కౌట్ రొటీన్ మనకు తెలియదు బేసిక్గా వాళ్ళు ఎన్ని క్యాలరీస్ బంద్ చేస్తారు కార్డియో అన్ చేస్తారు మనకు తెలియదు కదా సో వీళ్ళది వీళ్ళనే మనం దృష్టిలో పెట్టుకొని చేస్తాం సో అలా ఫ్రీక్వెంట్గా వాళ్ళు ఏంటంటే ఒక డైట్ పైన లేదా ఒక వర్క్ వర్కౌట్ పైన స్టేబుల్గా ఉండరు వీళ్ళని స్టేబుల్గా ఉంచడం కోసం వాళ్ళని ఒక టార్గెట్లో హోల్డ్ చేయడం కోసం సీరియస్గా ఉన్నట్టుగా నటిస్తూ ఉంటాం బేసిక్గా సీరియస్గా ఉండలేము సీరియస్గా ఉన్నట్టుగా డైట్ టాపిక్ ఏదైనా మా ఫ్రెండ్ అనగానే ఇలా సీరియస్గా చూస్తాం వర్కౌట్ చేయండి అంటే అంటే మళ్ళీ అడగలేక అడగరు వర్కౌట్ చేయండి వర్కౌట్ అయిపోయిన తర్వాత వెయిట్ చెక్ చేస్తా రేపు మార్నింగ్ ఇన్వెయిట్ చెక్ చేస్తా అవుట్ వెయిట్ చెక్ చేస్తా మన జిమ్లో అదే స్పెషాలిటీ ఎవరు వచ్చినా జిమ్లోకి వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి వర్కౌట్ లాగ్ ఉంటుంది పర్స్ బుక్ ఉంటుంది వెంకట్ ఫిట్నెస్ అని సో మీరు జాయిన్ అయితే ఫస్ట్ ఎంటర్ అయ్యేటప్పుడే మీ ఇన్వైట్ చెక్ చేసుకొని వెళ్ళేటప్పుడు అవుట్ వెయిట్ చెక్ చేసి ఇలా ప్రతిరోజు ప్రాసెస్ ఇది ఇన్ వెయిట్ అవుట్ వెయిట్ ఎందుకు చెక్ చేస్తున్నారంటే వచ్చే ముందు చెక్ చేయడానికి కారణం మీకు భయం రేపు పొద్దున్నే వెంకట చెక్ చేస్తారు వెయిట్ ఈరోజు బిర్యానీ తింటున్నాం ఏదైనా ఒక టూ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగుద్దేమో మళ్ళీ అయిపోతాం ఆబ్వియస్లీ వెయిట్ ట్రైనింగ్ తర్వాత మజిల్ స్టిమ్యులేట్ చేసిన తర్వాత బికాజ్ ఆఫ్ లాక్టిక్ యాసిడ్ ఫార్మేషన్ వల్ల మీకు వాటర్ ఎటెన్షన్ ఉంటుంది బాడీలో అంటే వర్కౌట్ తర్వాత పోస్ట్ వర్కౌట్ వెయిట్ గెయిన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి అదే హెవీ కార్డియోవాస్కులర్ ఎక్కువ ఎక్కువ అనుకోండి లో ఇంటెన్సిటీ కార్డియోవాస్కులర్ ఎక్సర్సైజెస్ ఎక్కువ చేసినప్పుడు వాటర్ లాస్ ఎక్కువ ఉంటుంది అందుకనే వన్ అవర్ కార్డియో వన్ అవర్ థ్రెడ్మిల్ చేసాను నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వన్ అవర్లో చూడు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గిపోయి అంటారు జిమ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు వెయిట్ చెక్ చేసుకుంటారు నైంటీ ఉంటారు వెళ్ళేటప్పుడు చూసుకుంటే ఎయిటీ నైన్ పాయింట్ ఫైవ్ రోజు థ్రెడ్మిల్ చేస్తే అంత వెయిట్ తగ్గిపోతామా అని అనుకుంటారు వెయిట్ ఏం తగ్గలేదు అలా తగ్గలేదు వాటర్ లాస్ అయ్యారు అంతే వెయిట్ లాస్ కానీ ఫ్యాట్ లాస్ కానీ ఏమవ్లా ఫ్యాట్ లాస్ వెయిట్ లాస్కి స్పెషల్ ఎక్సర్సైజెస్ ఏమన్నా ఉంటాయా క్యాలరీస్ని కొంచెం డెఫిషియేట్ చేసుకొని హార్ట్ రేట్ని ఇంక్రీజ్ చేసుకుంటే ఫ్యాట్ బర్నింగ్ సిస్టమ్ని ఫాస్ట్ చేసుకోవడం పర్ డేకి ఇన్ని క్యాలరీసే బర్న్ కావాలి అంతకు మించి కాకూడదని అట్లా ఏమన్నా సైంటిఫిక్గా ఉంటుందా సైంటిఫిక్గా పర్ డేకి ఇన్ని క్యాలరీస్ బర్న్ అవ్వాలనేది క్యాలరీ ఇంటేక్ని బట్టి ఉంటుంది సో పర్ డేకి ఎంతసేపు ఎక్సర్సైజ్ చేస్తే బెటర్ ద మోడరేట్ ఎక్సర్సైజ్ వచ్చి బిట్వీన్ ట్వంటీ అండ్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఏదైనా ఒక టార్గెట్ ఉన్నప్పుడు మాత్రం మనం పెట్టుకోవాల్సింది మన బాడీలో బేసిక్గా గ్లైకోజన్ స్టోరేజ్ అంటే గ్లైకోజన్ లెవెల్స్ స్టేబుల్గా ఉండేది ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి ఫిఫ్టీ మినిట్స్ వరకు ఉంటాయి సో అక్కడ నుంచి స్లోగా స్లోగా నేచురల్ టెస్టోషన్ లెవెల్స్ అనేది తగ్గిపోతూ ఉంటాయి ఓకే ఓకే దీనికి ఎందుకు తగ్గిపోతాయి అంటే కార్డిజుల్ హార్మోన్ అనేది హైక్ అవుతుంది కాబట్టి స్పైక్ అవుతుంది సో కార్డిజువల్ స్పైక్ అయితే అంటే స్ట్రెస్ హార్మోన్ స్లోగా ఎనర్జీ అనేది తగ్గిపోతూ ఉంటుంది అందుకనే వన్ అవర్ తర్వాత ఎవరు ఎక్సర్సైజ్ చేయరు ట్రైనర్ స్కెడ్యూల్ కూడా అలాగే పెడతాడు మీరు సిక్స్ టు సెవెన్ మీ వర్కౌట్ టైం లేదా సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ అంటే వన్ అవర్ సో ఈ వన్ అవర్లో వర్కౌట్ టైం వచ్చి వర్కింగ్ టైము అప్రాక్సిమేట్లీ ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ లేదా ఫిఫ్టీ మినిట్స్ టెన్ మినిట్స్ వచ్చి బ్రేక్ అది రికవరీ టైం అవుతుంది సో ఐడియల్ ఎక్సర్సైజ్ టైం థర్టీ ఫైవ్ ఫైవ్ టు ఫార్టీ మినిట్స్ చాలు ఎలాంటి మిరాకిల్స్ అన్నా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అంతే ఓకే మీరు మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే ఎవరైనా గూగుల్లో సెర్చ్ చేసేసి మిమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చా చేయొచ్చు మీ నెంబర్ అన్నీ ఉంటాయి అక్కడ ఉంటాయి ఓకే అండి ఆల్ ది వెరీ బెస్ట్ ఇంకా చాలామందిని మీరు సిక్స్ ప్యాక్లు ఎయిట్ ప్యాక్లుగా చేయాలని చెప్పి విష్ చేస్తున్నాను డాక్టర్ గారు మీకైతే మీరు ఇలాగే కంటిన్యూ చేయాలి చాలామంది యూత్కి మీరు ఇన్స్పిరేషన్గా ఉండాలి ఎందుకంటే యూత్ అబ్బా మనం ఏం చేస్తాంలే ఏం చేయగలుగుతాంలే ఏం తింటాంలే అబ్బా ఎందుకులే అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు అలాంటి వాళ్ళకి అసలు అవుతుందా లేదని కూడా కొంతమంది టెన్షన్ ఉంటుంది సిక్స్ ప్యాక్ అవుతుందా లేదా అని ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ ఏజ్లో మీరు చేశారంటే వాళ్ళు ఎందుకు చేయలేరు కదా ఖచ్చితంగా చేయొచ్చు ఈజీగా చేయొచ్చు సో డెఫినెట్గా మీరు మిమ్మల్ని ట్రైన్ చేసిన వెంకట గారు అందరూ ఇద్దరు కూడా అందరికీ ఆదర్శం అలాంటి వాళ్ళందరికీ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్